మా ఫ్యామిలీలో నేను ఒక్కదాన్ని చదువుకొని ఇలా జాబ్ వచ్చింది. సరే ఫస్ట్ జాబ్ వచ్చింది, హుషారు ఉంటుంది కదా మనకు, హ్యాపీనెస్ ఉంటుంది కదా అని వెళ్ళి ఒక వన్ మంత్ చేశాక మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాక నా సిచ్యువేషన్ చూసి అంత వీక్గా ఉంది. మళ్ళీ సెకండ్ బై అంటే టూ ఇయర్స్ బాబుని నేనే చూసుకుంటా, బాబుని తీసుకెళ్తా ఉన్నాను. మా హస్బెండ్ వచ్చి ఇక్కడ ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో క్రికెట్ కోచ్గా పనిచేస్తున్నాడు తను. అప్పుడు జాబ్ వచ్చాక ఆయన మీదని చెప్పడం కాదు కానీ నేనున్నాను, నేను వస్తాను, ఈ జాబ్ వదులుకొని నీతో ధైర్యంగా ఉంటానని కూడా తను కూడా చెప్పలే ఆ పరిస్థితుల్లో. మా నాన్న ఉన్నాడు అనమాట. మా నాన్న, మా అమ్మ, మా చెల్లెలు వచ్చి ఇంటర్ చదువుతుంది, మా తమ్ముడు టెన్త్. వాళ్ళని కూడా వదిలేసి నా కోసం వచ్చారు. ఎందుకంటే మా ఫ్యామిలీలో ఫస్ట్ జాబ్ అని, ఇలా అవకాశం పోగొట్టుకోకూడదు, ఈ అమ్మాయిని చూసాక మిగతా పిల్లలు కూడా చదువుకుంటారనే ఉద్దేశంతో ఇద్దరు మా వాళ్ళని వదిలేసి మా అన్న, మా తమ్ముడు, మా చెల్లెలు ఇంట్లో పెట్టేసి నాకు చిన్నపిల్ల అని చెప్పి ఉన్నారు సార్. అక్కడ మా హస్బెండ్ ఇక్కడే ఉన్నాడు, వీక్లీ వన్స్ వచ్చేవాళ్ళు. నేను అలా చేసి హాస్పిటల్కి వెళ్తే ప్రెగ్నెన్సీ లేకపోతే నీకు నార్మల్ అవ్వదు, అట్లా అట్లా పర్సనల్స్ చాలా ఉన్నాయి సార్. కష్టం చెప్పడానికి నాకు చెప్పినా చెప్పడానికి నాకే రావట్లేదు. సరే అని చెప్పి మెటర్నిటీ లీవ్ పెట్టుకున్నాను. సిక్స్ మంత్స్ అయిన తర్వాత ఇద్దరు పిల్లల్ని, అప్పుడు థర్డ్ ఇయర్ త్రీ ఇయర్స్ బాబు, ఒక బాబు చేత్తో, ఇంకో బాబు సిక్స్ మంత్స్ బాబుని పట్టుకొని వెళ్ళాను. ఆ రూట్ ఎంత దారుణంగా ఉంటుందంటే, ఆ మేడం చెప్పారు కదా సార్, ఆ మేడం ముందు స్కూల్ నాది. మా నాన్న వర్షం వస్తే జారి పడిపోతాం. ఒకసారి గాలి, నాతో పాటు ఇంకోసారి కూడా అదే డిఎస్సిలో వచ్చారు ఆ సారు, జూనియర్ అబ్బాయి మాకు. ఆ అబ్బాయి నేను స్ట్రెంగ్త్ ఫుల్ ఉంటుంది సార్ అక్కడ, ఎప్పుడూ స్ట్రెంగ్త్ ఫుల్ ఉంటుంది, స్కూల్ బాగుంటుంది, కాకపోతే రూట్ బాగుండదు. వాకాడు మండలం నుంచి ఇరవై ఏడు కిలోమీటర్లు వెళ్ళాలి అక్కడికి. బైక్ మా నాన్న ఇద్దరు పిల్లల్ని, నన్ను నేనే చంటి బిడ్డలాగా చూసుకుంటాడు మా నాన్న. అంటే ఎవరికైనా ఉంటుంది, కానీ నా పరిస్థితి అలాంటిది అప్పుడు ఆ సిచ్యువేషన్. ముగ్గురు తీసుకొని వెళ్ళి మధ్యాహ్నం అన్నం తినక మా నాన్న, అంటే నాకు ఈ పిల్లల్ని చూసుకొని క్యారీ చేసే అంత ఓపిక కూడా ఉండేది కాదనమాట. పిల్లలతో విసుగుపడి అక్కడ స్కూల్ చెప్పి మా నాన్న చెట్టు కింద కూర్చొని, ఆ ఊరోళ్ళు కూడా తెలుసు, కూర్చొని సాయంత్రం నన్ను తీసుకెళ్ళేవాళ్ళు. మళ్ళీ వారం వస్తే ఇక్కడికి రావాలా, ఎందుకంటే హస్బెండ్ ఇక్కడ ఉన్నాడు. మళ్ళా ఇల్లు తీసుకొని ఉండేదాన్ని. సరే అలా చేస్తున్నా కానీ కొంచెం ధైర్యం సపోర్టు, సరే వేరే సారు ఉన్నారు కదా, మనం చదువు చెప్పాలి పిల్లలకి అని అనే ఒక ఇంటెన్షన్లో సరే చేద్దాం స్కూల్ అని బాగా చేస్తూ ఉన్నాము. సరేలే అని త్రీ ఇయర్స్ మేడం చెప్పినట్టు ట్రాన్స్ఫర్ పెట్టాం, ఏదో వస్తుందిలే అని. కానీ మాదేంటంటే ఇక్కడ మా హస్బెండ్ది ఇక్కడ దగదర్తి మండలం ఉలవపాడు సార్, ఇటు సైడు రావు సీనియర్స్ ఎవరు అట్టా రావు, ఈ సర్వీస్ పెరిగితే వస్తాయి అని. సరే అని ధైర్యం చేసుకొని సరే పిల్లలు పెద్దలు ఇద్దరు పిల్లల్ని మా స్కూల్లోనే తీసుకొని వెళ్ళి ఇద్దరు పిల్లల్ని, అప్పుడు స్ట్రెంత్ ఫిఫ్టీ టూ అట్లా ఉన్నింది, అలా చేస్తూ ఉన్నాము. నాతో పాటు వచ్చిన సారు రెండు వేల ఇరవై ఒకటిలో ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయారు. కానీ సార్ కూడా చెప్పేది ఏమని, మేడం మీకు వస్తుంది, మీరు లేడీస్ మీరు వెళ్ళిపోతారు, మీకు ట్రాన్స్ఫర్ వస్తుంది, మీరు వెళ్ళిపోతారు, ధైర్యంగా ఉండండి మేడం అని చెప్తా ఉండేది. సరేలే ఒక ఫోర్ ఇయర్స్ అయింది కదా, పాయింట్స్ ఉన్నాయి, ఫోర్త్ కేటగిరీ స్కూల్ అది.
ఉన్నాయి కదా అని లెక్కేసుకుంటా ఉండేది మేము పాయింట్స్, ఎప్పుడు బయటపడదామా పిల్లలు అని. మా పిల్లల్ని అదే స్కూల్లో, నేను చేసిన స్కూల్లోనే వాళ్ళు చదవక మిగతా పిల్లలు, మనకు స్కూల్లో ఎన్ని పనులు ఉంటాయో తెలుసు కదా, మన పిల్లలు మన మాట వినరు, మా పిల్లల భవిష్యత్తే పోయింది. అసలు మేము ఎందుకు చదువుకున్నది, మా పిల్లల్ని భవిష్యత్తు ముందుకు మేమే వెనకబడి ఉన్నాం, మేము ముందుకు వచ్చి మా పిల్లలు కూడా ఇంకా ముందుకు రావాలనే ఉద్దేశంతోనే సార్ నేను జాబ్ అయితే చేసింది. అంత కష్టపడి చదువుకుంది కూడా నా ఉద్దేశం అదే, ఇలా ఎందుకు ఉండాలి, ఇలా ఎందుకు పేదరికంగా ఉండాలి, చదువుకుంటేనే మనకు అని అని అనుకోనే చదివాను నేనైతే. అలా ఉంటే సారు రెండు వేల ఒకటిలో సార్కి ట్రాన్స్ఫర్ వచ్చేసింది. నేను ఒక్కదాన్నే సింగిల్, ఫార్టీ సెవెన్ మెంబర్స్, నా ఇద్దరు పిల్లలు ఫార్టీ సెవెన్ మెంబర్స్ అయినా చేసాం. సార్ ఎంఈఓ సార్ కూడా బాగా మెచ్చుకున్నారు. ఆ రూట్లో నేను, బ్యూలో మేడం, సుమ, అమ్మాయి సుభాష్ని, అలాంటి పరిస్థితులే ఆ వాకాడు మన కోస్టల్ బెల్ట్లో చేస్తూ ఉంటే మీ నలుగురు బాగా చేస్తారు అని మంచి పేరే తెచ్చుకున్నాం. సరే సారు ప్రోత్సాహం, మంచి పేరు చేద్దాం, ఎయిట్ ఇయర్స్ అయిపోయిన తర్వాత కంపల్సరీ ట్రాన్స్ఫర్ అవుతుంది, మనకు ఖచ్చితంగా పంపించేస్తారు, రిలీవింగ్ పూల్లో పెట్టి ఇస్తారు, లేదా welcome చెప్ వెళ్ళండి అని చెప్తారని ఆశతో ఉన్నాం అనమాట. మా బాధలన్నీ నేను ఎప్పుడు బయట చెప్పాల, నేను అసలు మాట్లాడలే. నిన్న వెళ్ళి సారు ఎంఈఓ సార్ కూడా ఇలా లెటర్ ఇచ్చి మేము ధర్నాకి వెళ్తున్నాం అంటే సుష్మా కూడా మాట్లాడుతుందా అనేది సారు ఆశ్చర్యపోయారనమాట. ఎందుకంటే నేను ఎప్పుడు ఏది అడగను, మనసులోనే పెట్టుకున్న ఎన్ని కష్టాలు అందరికీ ఉంటాయి, బాధలు అందరికీ ఉంటాయి, కష్టాలు, ఇవి చెప్పుకున్నా ఏం చేసేది లేదు. మనమే దిగమింగుకొని మన పరిస్థితిని అర్థం చేసుకొని మన డ్యూటీ చేయాలి, మన పిల్లలకి న్యాయం చేయాలి, ఆ స్కూల్లో కూడా న్యాయం చేయాలి పిల్లలకి అని చెప్పి నేను చేస్తూ ఉండేదాన్ని. ఎప్పుడు బయట చెప్పలేదు. కానీ ఇప్పుడు ఎక్కువైపోయింది. ఏంటంటే డిఎస్సి మీద హోప్ పెట్టుకున్నాం మేము, ఒక ఎస్జిటి వస్తే మేము వెళ్ళిపోవచ్చు అని, ఒక ఎస్జిటి కూడా చూపిలా. నా ఊహ ఏంటంటే సార్ ఎప్పుడు ఫుల్ స్ట్రెంత్ సార్ ఆ స్కూల్లో, కంపల్సరీగా ఎస్జిటి వస్తుందనే ఆశతో ఉన్నా నేను. అంటే ఏ డెసిషన్ తీసుకోవడానికి నాకు సపోర్ట్ లేదు, ఒక మెడికల్ లీవ్ పెడదామంటే నాకు అర్థం కావడంలో, నేను సింగిల్, నా ప్లేస్కి ఎవరు రారు. వచ్చేసాం. ఇప్పుడు మా తమ్ముడు ఒక్కడే ఇంట్లో ఉన్నాడు. ఆడపిల్లల కంటే పెళ్లి చేసేస్తారు కదా సార్, నా చెల్లెలు కూడా వెళ్ళిపోయింది. మేము ఈ నేను వెళ్ళి వాడిని చూసుకునేదానికి కూడా లేదు. అంతమంది హ్యాపీగా ఉన్న ఇంట్లో మా తమ్ముడు ఒక్కడే అలా ఉంటుంటే నాకు బాధేస్తుంది. సరే అని ఈ ట్రాన్స్ఫర్లో కొడవలూరు మండలంకి పెట్టుకున్నాను సార్. మాది నేటి కొడవలూరు, మా తమ్ముడు వాళ్ళు ఉన్నారు. మా తమ్ముడు చూసుకుందాం, వాడికి ఏదో దారి చూపిస్తే అయిపోద్ది కదా అని ఆశలు ఎన్నెన్నో అనుకుని పెట్టుకున్నాం. కానీ రిలీవే రావడం వల్ల అసలు పంపించడం వల్ల, పంపిస్తారా పంపిరా అని నాకు అసలు అర్థం కావడం లేదు సార్. ఇన్ని బాధలు చెప్తా ఉంటే వస్తూ ఉన్నాయి. తల్లిదండ్రులు లేరు, మా హస్బెండ్కి కూడా అమ్మా నాన్న లేరు. మా ఆయన దగ్గర ఒక బాబు, నా దగ్గర ఒక బాబు. రెండు రోజులకు ఒకసారి ఇలా వస్తుంటే మళ్ళీ మా చిన్న బాబుని తీసుకుపోద్దని తీసుకుపో, వాడికి టిఫిన్ దా, ఇక్కడున్న బాబుకి టిఫిన్ దా, నేను చేసి పెట్టిన వాళ్ళు తినరు, నేను పెడతాను కదా తింటారా. వాడు ఒక రోజు ఇంట్లో తాళా వేసి ఎన్నో నేను ఏడుస్తుంటున్నా, అంత దూరం నేను పోలేనండి అని. మా ఆయన వచ్చినప్పుడు మా పెద్ద బాబుని మొన్న కూడా ఇంట్లో వేసి తాళం వేసి వచ్చాం. పిల్లలు మగ పిల్లలు కదా సార్, వాళ్ళు ఏమన్నా గమ్ముగా ఉంటారు, ఒకసారి గ్యాస్ తిప్పారు, ఒకసారి బాత్రూమ్ అన్నట్టు వాళ్ళు చెప్పినట్టు గెడబెట్టేసేది. ఎన్నెన్నో చెప్పుకుంటే బాధలు. కానీ ఖచ్చితంగా మా ఎందుకు దయించి మమ్మల్ని రిలీజ్ చేపిస్తారని ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ డిఈఓ సార్ గారికి నా.